సో హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Sunitharam. నేను మీ సునీత. సో ఈరోజు శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి, కృష్ణాష్టమి శుభాకాంక్షలు. సో అందరూ ఈరోజు ఏం సెలబ్రేట్ చేసుకుంటారు, ఎలా సెలబ్రేట్ సెలబ్రేట్ చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. సో ఈరోజు మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం, మా డే ఎలా ఉంటుందో మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఫస్ట్ అయితే పూజ, ఇంట్లో పూజ చేసుకోవాలి. ఫస్ట్ పూజనే అండి, ఏది చేసినా ఏ ఫెస్టివల్ అయినా ఫస్ట్ అయితే మనం పూజ చేసుకుంది ఏ పూజ ఏ పండగ అనేది కంప్లీట్ కాదు కదా. సో ఈరోజు కృష్ణాష్టమి రోజు అయితే మా వారితో పూజ చేపించేస్తున్నాను అనమాట. ఎప్పుడు నేనే చేస్తాను, ఈ ఒక్కరోజు మీరు చేయండి అని తనతో చేపిస్తున్నాను అనమాట. నేను ఉన్నా బట్ తన ముందు చేయి, తనను చేయి ముందు వేయమని చెప్పాను అనమాట. ఇక్కడ అక్కడ లోపల వరకే పెడతారు మా వారు, ఇదంతా తిరగరు. సో ఇంకా ఎక్స్ట్రా అగరబత్తి రెండు ముట్టించుకొని నేను ఇక్కడ హాల్లో మాకు ఫోటో ఫ్రేమ్స్ కొన్ని ఆవు గోమాత అవి అవన్నీ ఉంటాయి కదా విగ్రహాలు. సో గుమ్మం దగ్గర అవన్నిటికీ నేను రెండు అగరబత్తులు తీసుకొని నేనంతా చూపించేస్తున్నాను. సో మా వారైతే ఓన్లీ పూజ మందిర్ అక్కడ వరకే అనమాట, ఇదంతా తిరగలేరు కాబట్టి. సో ఇక్కడంతా నేను చూపిస్తున్నాను. అట్లాగే హాల్లోనే నాకు శ్రీకృష్ణది రాధాకృష్ణది ఫ్రేమ్ ఉండింది. ఇంట్లో పూజ గదిలో ఫోటో కానీ విగ్రహం కానీ ఏం లేదండి. సో ఈ దగ్గరే ఈ ఫ్రేమ్ దగ్గరే నేనైతే పువ్వులు అవన్నీ పెట్టేసి అగరబత్తి చూపించి అందుకే అక్కడే అగరబత్తి పెట్టాను అనమాట. ఒకవేళ టీవీ ఉంది కదా, నాకు భయం టీవీ దగ్గర ఇట్లాంటి అగరబత్తులు క్యాండిల్ ఏమైనా పెడితే. అంటే ఒకసారి చిన్నప్పుడు మా ఊర్లో ఉన్నప్పుడు మా ఊర్లో ఒకరు టీవీ ఉండే వాళ్ళకి అప్పట్లో, క్యాండిల్ ఏమో కరెంట్ లేకపోయేసరికి క్యాండిల్ ఏమో టీవీ మీద పెట్టారంట. సో అది నైట్ అంతా చూసుకోకపోయేసరికి ఆ క్యాండిల్ మొత్తం కాలి మొత్తం కరిగిపోయి టీవీ మొత్తం కాలి ఇల్లంతా కాలిపోయిందనమాట. సో అప్పటి నుంచి నాకు కొంచెం భయం టీవీ దగ్గర ఇట్లాంటివన్నీ తీసుకెళ్ళాలన్నా. సో అందుకే ఆలోచించుకుంటూ పెట్టాను అనమాట అగరబత్తిని. సో ఇంట్లో మా వారు దీపం పెట్టేశారు, కొబ్బరికాయ కూడా కొట్టించేసానండి, అరటి పండ్లు తెప్పించాను అనమాట. అవన్నీ అక్కడ నైవేద్యం పెట్టి పూజ చేసేసి బయట తులసమ్మ దగ్గర ఫస్టే నేను తులసమ్మలు కడిగేసి పసుపు రాసి బొట్లు పెట్టేసి ముగ్గు పెట్టేసి ముందు ముందే చేసేస్తాను అనమాట. ఇంట్లో పూజ చేసి వచ్చి మళ్ళీ బయట అగరబత్తులు ముట్టించడం, దీపం అట్లా పెట్టడం చేస్తాను. సో ఇక్కడ గాలికి చాలా వరకు దీపం ఆగదు కాబట్టి మోస్ట్లీ అగరబత్తి పెడతాను నేను చాలా వరకు. నైవేద్యం ఉంటే నైవేద్యం తీసుకొచ్చి పెడతానండి. సో అగరబత్తి కూడా చూపించి అక్కడ శివలింగం చిన్నగా తులసమ్మ దగ్గర ఉంటారు మా ఇద్దరు జ్యోతక్క వాళ్ళది, అక్కడ జ్యోతక్క వాళ్ళ తులసమ్మలు అనమాట. సో అక్కడ ఈరోజు మండే కాబట్టి విగ్రహానికి నీళ్ళు పోసి అభిషేకం చేసినట్టు నీళ్ళు పోసేసి దేవుడికి అయితే దండం పెట్టుకుని తులసమ్మకి మనం ఆత్మ ప్రదక్షిణలే చేసుకుంటాము, ప్రదక్షిణలు చేయడానికి ఉండదు కాబట్టి. సో ఆత్మ ప్రదక్షిణ చేసుకొని పైన సూర్యభగవానుడికి నమస్కరించుకొని ఇంకా ఇప్పుడు మా పిల్లలతో మా మా బాబుతో నేను శ్రీకృష్ణుడి పాదాలు వేయించాలనుకుంటున్నాను. కానీ అక్కది ఐడియా చూడండి, చేయితోనే పెడుతుందనమాట. నేను ఫస్ట్ చేత్తోనే పెడదాం అనుకున్నాను. సో అక్క సంజు వాళ్ళ ఈ అక్క వాళ్ళ పాప ఉండి, ఆ చిన్న మీ చిన్న బాబు ఉండు కదా అక్షయ్, తనతో పెట్టించండి ఆంటీ, నువ్వు ఎందుకు పెట్టడం చేత్తో, వాడు బాగానే ఉండు కదా, చిన్నగానే ఉండు కదా, పెట్టించు అంటే సరే అని నేను ఇట్లా పెట్టలేదు. అక్క చూడండి ఇట్లా చేత్తోనే మనం చేతి ఉంటుంది కదా, నిన్న ముట్టిలా చేసుకొని ఆ ముట్టిని ఇట్లా డిప్ చేసేసి పైన వేళ్ళతో ఇట్లా బొట్టున మన ఫింగర్స్ని పెడుతుంది అనమాట. భలే ఐడియా ఉంది కదండి, చిన్ని చిన్ని పాదాలు భలే ఉన్నాయి కదా క్యూట్గా. సో మంచిగా అనిపిస్తుంది ఇట్లా. సో నేను కూడా ఇట్లానే చూద్దామంటే లేదు మీ బాబుతో పెట్టించండి అనేసరికి ఇంకా మా అక్షయ్ని పట్టుకున్నామండి. ఒక పెద్ద ప్లేట్లో బియ్య పిండిని కలిపేసుకొని సో తనతో అయితే ఇప్పుడు పాదాలు వేయిస్తున్నాం అనమాట. అది గే మనకు ఎంట్రీ నుంచి మా ఇంట్లో లోపల వరకు తీసుకెళ్తాం ఇంకా వేయించుకుంటే ఇట్లాగే. అయితే ఇక నేను ప్లేట్ పట్టుకున్నాను, ఒక చేత్తో తనని పట్టుకుంటున్నాను, ఒక చేత్తో ప్లేట్ పట్టుకుంటున్నాను, ఒక చే ఒకసారి ఒక చేత్తో ఏమో ఇట్లా కాలు పెట్టేసి ఇట్లా పెట్టమని చెప్తున్నాను, ఎందుకంటే బ్యాలెన్స్ తప్పిపోయి కింద పడిపోతాడేమో అన్నట్టుగా. చేత్తో వేస్తే బాగుండు, బట్ వీళ్ళతో వేస్తే ఇంకా బాగుంటుంది కదా పిల్లలతో, చిన్న పిల్లలతో వాళ్ళకు కూడా ఒక సరదా అనమాట, ఇట్లా వెయ్యాలి అనేసి వాళ్ళకు కూడా ఉంటుంది కదా. ఇంకా కృష్ణ అట్లయితే నేను ఏం చేయలేదు, ఇంకా మరీ చిన్న పిల్లలు ఏం కాదు కాబట్టి. కొంచెం పెద్దవాళ్ళైతే, చిన్న పిల్లలైతే కొంచెం వేస్తే బాగుంటుందని నేనేం ట్రై చేయలేదు మా పిల్లలకి అట్లా కృష్ణ వేషం ఏం వేయలేదు. కానీ ఈ పాదాలైతే శ్రీకృష్ణుడు ఇంట్లోకి నడిచి వచ్చినట్టు ఉంటుంది కదా అని పాదాలైతే వేయిస్తున్నామండి. వేయించడానికి మస్తు కష్టపడుతున్నాం అనమాట, ఎందుకంటే తను పాపం అంటే దాంట్లో వేసుకుంటూ నడవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా. సో తర్వాత మా వారు కూడా వచ్చి హెల్ప్ చేస్తున్నారు. ఇంకా తను ఒక చేయి నేను ఒక చేయి పట్టుకుంటూ ఇట్లా ఇంట్లో వరకు తీసుకొని వస్తున్నాం అనమాట. ఇంకా అందరం అట్లానే వే చూస్తున్నాము. ఈ అక్క అక్క వాళ్ళు వాళ్ళేమో చేతితో వేశారు కాబట్టి ఏమనిపించలేదు, కానీ ఇట్లా వేయించుకొని ఇట్లా తీసుకొస్తుంటే బాగా అనిపిస్తుంది. నిజంగా కృష్ణుడే ఇంట్లోకి వస్తున్నట్టు అనిపిస్తుంది కదా. నేను ఆల్రెడీ షార్ట్ కూడా పెట్టాను, చాలా మంచి రెస్పాండ్ వచ్చిందండి. సో ఇట్లా అయితే మంచిగా ఈరోజు మా కృష్ణాష్టమి అయితే మేము ఎవ్రీ టైం ఇట్లా చేసుకుంటామండి. చిన్న పిల్లలు ఉంటే ఇంకా చిన్న పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళతో వేయిస్తాం. బట్ చిన్నపిల్లలు వేయరనమాట, ఏడుస్తారు, వేయమంటే ఏడుస్తారు కాబట్టి. సో ఇంకా వీళ్ళతోనే వేయిస్తే బాగుంటుంది కదా, వీళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, అంటే వీళ్ళకి తెలుస్తుంది ఏంది ఎందుకు చేస్తున్నాం అనేది కాబట్టి మా అక్షయ్తో వేయించేస్తున్నాను అనమాట. తనకు కూడా బాగా నచ్చుతుంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా స్నానం చేసుకొని వచ్చిండు. మేము ఇదే ఇట్లా వేద్దాం నాన్న అనేసరికి ఇంకా గుమ్మం దాకా తీసుకొచ్చామండి. ఇంకా వాళ్ళ చూడ అయితేనే ఉంది జ్యోతక్క వాళ్ళది. ఇంకా అందరూ అదే చూస్తున్నాం అనమాట మా అక్షయ్ని తీసుకొస్తుంటే. ఇంకా లోపల వరకు మొత్తానికి ఇట్లా తీసుకొచ్చేసామండి. భలే ఉంది కదా, మంచిగా అనిపించింది కృష్ణాష్టమి రోజు. పిల్ల మా కృష్ణుడే ఇంట్లోకి నడిచి వచ్చినట్టుందనమాట. సో ఇట్లాగైతే మేము పిల్లలతో ఇంట్లో మొత్తము నేనైతే ఇట్లా పాదాలు వేయించేసి పూజ చేసుకొని కృష్ణాష్టమి పూజనైతే కంప్లీట్ చేసుకున్నాము. సో గుడికి ఏం వెళ్ళలేదండి, మా వారికి ఏమో బయట పని ఉండే బండి సర్వీసింగ్కి వెళ్తా అని ఏం వెళ్ళలేదనమాట. ఇంట్లోనే పూజ ఇంట్లోనే అన్నీ చేసుకున్నాము, ఇంకా బయట ఏం వెళ్ళలేకపోయామన్నమాట.
ఇంకా పూజ అంతా అయిపోయినాక తినాలి కదండి, ఇంకా ఖచ్చితంగా తిండి తిప్పలు అనేవి కావాలి. సో ఈరోజు టమాటా పప్పు చేసుకుంటున్నాను అనమాట. సింపుల్గా చేస్తానండి, బట్ బాగుంటుంది. మా పిల్లలు కూడా మంచిగా నచ్చుతుంది పప్పు, ఇష్టంగా తింటారు వాళ్ళు. సో పప్పు టమాటాలు కొంచెం ఎక్కువ వేసుకుంటాం క్వాంటిటీ, నాలుగైదు పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, జీలకర్ర, వెల్లుల్లి దంచి వేసామనుకోండి పప్పు అనేది టేస్ట్ సూపర్ ఉంటుంది, అంటే టేస్ట్ బాగా వస్తుంది. నేనైతే ఎక్కువ పాలకూర పప్పు చేస్తాను, లేనప్పుడు మాత్రమే ఆప్షనల్ మాత్రం ఈ టమాటా పప్పు అనేది. సో అది పెట్టేశానండి, పొయ్యి మీద అవుతుంది. నేను అంతలోపు పల్లీల పొడి చేసుకుంటున్నాను, పల్లీల కారపొడి ఎండుమిర్చి వేసి సూపర్ బా చాలా అంటే చాలా బాగుంటుంది. సో అది నేను షార్ట్ వీడియోలో రిలీజ్ చేస్తానండి, చూడండి మీరు. ఒక పప్పు అయితే ఉడికిపోయింది కదా, దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం కొత్తిమీర వేస్తే టేస్ట్ బాగుంటుంది. నాకు కొత్తిమీర లేనిది పప్పు ముద్ద దిగదనమాట, ఖచ్చితంగా కొత్తిమీర కావాల్సిందే నాకు. ఇంకా పప్పునైతే రుద్దేసి పోపు అయితే వేసేస్తానండి. ఇంకా రుద్దేసి పోపు వేయాలి. అంతలోపు నేను ఇంకా బియ్యం కడగలేదు, ఇంకా కర్రీ చేయాలి, గోరుచిక్కుడుకాయ కర్రీ చేయాలనుకుంటున్నాను. నాకేంటంటే ఒక్కటే తింటే నచ్చదు, ఒక పప్పు ఒకటే తినలేను అనమాట, నాకు రెండు మూడు కావాలి. సో కార పల్లీలు కారపొడి పప్పు కాంబినేషన్ వచ్చి గోరుచిక్కుడు తాలింపు వేస్తాను, గోరుచిక్కుడు ఫ్రై చేస్తానండి, సూపర్ ఉంటుంది. దాంట్లో ఒక పల్లీలు కారపొడి వేస్తాను అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి మీరు కూడా. ఇంకా పప్పు అయిపోయిందండి, పోపు అయితే వేసేస్తే పిల్లలైతే పప్పు తింటారు ఇష్టంగా, మేమైతే పప్పు ఏం తినము. సారీ పప్పు ఒకటే నచ్చదు నాకు, మా వారికైనా అంతే. దాని సైడ్కి ఏదైనా కావాలి కాబట్టి అప్పడాలు అట్లా వేయించుతా అనుకున్నాం, కానీ నాకు అప్పడాలు వద్దులే అనుకున్నా, మళ్ళీ ఎప్పుడైనా చేద్దాంలే, గోరుచిక్కుడు తాలింపు పెడదాము, అట్లాగే పల్లీల కారపొడి ఉంటుంది కదా, సో అవి సరిపోతుంది అనుకుని ఇంకా నేను బియ్యం కడగాలి. అవి గోరుచిక్కుడుకాయ గిల్లాలండి, గిల్లలేదు. ఈ ఫస్ట్ అయితే ఇది చేసేసి పక్కన పెట్టేసి అనుకోండి, తర్వాత అది చేసేద్దామని పల్లీల కారపొడి పప్పు ఇది ఫస్ట్ చేసేసాను. తర్వాత బియ్యం కడిగేసాలి, అలాగే వెళ్ళి అది గోరుచిక్కుడు గిల్లేసి ఆ కర్రీ కూడా చేయాలన్నమాట. సో ఈ పప్పు పోపు అయితే మన పప్పు పోపుతోనే పప్పు టేస్ట్ బాగుంటుందండి, మనం ఎంత బాగా వేస్తే అంత బాగా అనమాట. సో నేను గబగబా మూస్తున్నాను భయానికి, ఎందుకంటే నిన్న కాలింది, ఇంత ఘోరంగా కాలిందనమాట నాకు. ఇంకొకటి అండి, కాలిన వెంటనే మీరు తప్పకుండా వెంటనే వెంటనే అంటే వెంటనే నెయ్యి లేదా హనీ రాయండి, బొగ్గలు రాకుండా ఉంటుంది. ఈ నాకు కాలిన కాలుడికి ఘోరంగా బొబ్బలు వచ్చేవన్నమాట. నేను వెంటనే నెయ్యి రాసేసాను అనమాట, కిచెన్లోనే ఉండే కాబట్టి టైంకి నెయ్యి కూడా ఉండే, కొత్త డబ్బా ఉంటే ఓపెన్ చేసి రాసా. సో దానివల్ల నల్లగా అయింది కానీ బొగ్గలు రాలేవండి. సో మీరు ట్రై ఎప్పుడన్నా ఏదన్నా అట్లా కాలి కాలినట్టయితే ఖచ్చితంగా వెంటనే నెయ్యి are honey రాయండి, బొగ్గ రాకుండా ఉంటుంది. సో ఇంకా పప్పు పోపు కూడా అయిపోయిందండి. గోరుచిక్కుడు తాలింపు కూడా వేసేసాను. ఒక చిన్న టమాటా వేస్తాను అనమాట, కొంచెం టేస్ట్ బాగా అనిపిస్తుంది నాకు. సో ఇది కొంచెం మంచిగా వేగిన తర్వాత మనం వెల్లుల్లి కారం యాడ్ చేయాలి ఇందులో. సో అన్నం కూడా పెట్టేశానండి, అన్నం కూడా అయిపోతుంది. ఇంకా పప్పు కూడా రెడీ అయింది కదా. ఇప్పుడు వెళ్ళి ప పల్లీల కారం కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇది కూడా మిక్సీకి వేసి పెట్టేశాను. సో ఇది ఇడ్లీ కానీ దోశలకు కానీ అట్లాగే వేడి వేడి అన్నంలో సూపర్ ఉంటుందండి, అద్దరిపోతుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా నచ్చితే. అట్లాగే ఇందులో ఇప్పుడు కొంచెం ఇది ఫ్రై అయిన తర్వాత దీంట్లో వెల్లుల్లి ఈ పల్లీల కారం వేస్తే ఆహా సరే ఎంత బాగుంటుందో గోరుచిక్కుడుకాయ కర్రీ అంటే. ఇంకా టేస్ట్ అయితే మర్చిపోలేమండి, అంత టేస్టీగా ఉంటుంది పల్లీల కారం. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, బాగుంటుంది. సో ఇంకా వేడి వేడిగా అంతా రెడీ అయిపోయిందండి లంచ్. వేడి వేడిగా వేసుకొని తినేయాలి. నాకైతే ఫుల్ ఆకలేస్తుంది. మార్నింగ్ నుంచి ఏం తినలేదనమాట, పూజలు అవి ఇవి అనుకుంటే ఉన్నాను. సో తినడం నేను చాలా తక్కువ అండి, ఒక్క పూట నేను గట్టిగా తింటాను ఆఫ్టర్నూన్, బట్ మార్నింగ్ నైట్ అసలు తక్కువ అనమాట. సో ఇంకా అందరం మేమైతే అందరం మోస్ట్లీ ఆఫ్టర్నూన్ నైట్ ఒక టిఫిన్ మాత్రమే ఎవరికి వాళ్ళు తినేస్తారు తప్ప లంచ్ మాత్రం అందరం కలిసే తింటామండి ప్రతి ఒక్కరు. మేము ఇంట్లో పిల్లలైతే స్కూల్లో, బట్ నేను మా వారు ఖచ్చితంగా హాలిడేస్ అయితే అందరం కలిసే తింటామన్నమాట. ఎవరికి వారు అస్సలు తినలేము ఎప్పుడు సపరేట్గా. సో అందరం ఒకటేసారి తింటాము. సో ఇంకా కొంచెం పల్లీల కారం గోరుచిక్కుడు పప్పు వేసుకుని వేడి వేడి అన్నంలో తింటే ఉంటుంది, అబ్బబ్బబ్బబ్బా సూపర్ ఉండిందండి నిజంగా, చాలా అంటే చాలా బాగుంది. మీకు ఎలా అనిపించింది వీడియో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్.